Hi friends, welcome back to our channel Nissy Abhi lifestyle vlogs. ఏంటి ఇవాళ మన ఛానల్లో ఏం కుకింగ్ అని చూస్తున్నారా? ఇవాళ మన ఛానల్లో రైపొట్టు పచ్చిమిర్చి కారం ఎలా చేసుకోవాలో చూపిద్దాం. మా అమ్మగారి ఇంటికి వచ్చాను కదా, మా అమ్మ బాగా చేస్తుంది. ఒకసారి ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది రైపొట్టు ప్రాసెస్ చూపిద్దాం. ఇదిగోండి, పచ్చిమిర్చి ఇలా నార్మల్గా వేయించుకోవాలి, మామూలుగానే ఉత్తవి ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేగిపోయినాయి కదా, ఇవి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు మనం ఈ రొయ్య పొట్టు ఉంది కదా, దీన్ని వేయించుకుందాం. ఈ రొయ్య పొట్టు కూడా వేయించుకుందాం బాగా. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ రొయ్యపట్టు పచ్చిమిర్చి కారం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రొయ్యపట్టు కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇది మనం తీసుకొని రోట్లో దంచుకుందాం. మా అమ్మగారు దంచుతారు, చూపిస్తాను మీకు, చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు రోలు దగ్గరకు వచ్చేసాము. ఇది మా ఇంటి దగ్గర, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రోలు. అదిగోండి మా అమ్మ. పచ్చిమిర్చి ఉప్పు వేసి దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి మా అమ్మగారు. ఎలా అయినా రోట్లో దంచుకున్న పచ్చళ్ళు అయితే చాలా బాగుంటాయి మిక్సీలో కన్నా కూడా. ఇప్పుడు పచ్చిమిర్చి నలిగినాయి కదా, ఇప్పుడు మనం రొయ్య పొట్టు వేసుకుందాం. ఇంకేం అవసరం లేదండి, ఈ టూ ఇంగ్రీడియంట్స్ అను ఇలా రోలు ఉంటే చాలు, పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు ఒకటే గోల.
ఇప్పుడు ఇలానే పచ్చిమిర్చితో కాకుండా ఎండుమిర్చితో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అదైతే ఇంకా ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. పచ్చిమిర్చి కన్నా కూడా ఎండుమిర్చితో చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇదిగోండి మా పాప పుచ్చకాయ తింటుంది. మామూలు పిల్ల కాదు ఈ పిల్ల. ఇప్పుడు నలిగిపోయింది కదా, చిన్నుల్లిపాయ వేసుకుందాం. వెల్లుల్లి, అదే మాకెళ్ళి చిన్నుల్లిపాయ అంటారు, వెల్లుల్లి అయినా అంట అనొచ్చు. ఈ వెల్లుల్లి వేసుకుంటే సూపర్ స్మెల్ వస్తుంది, బాగుంటుంది. చేస్తుంటేనే ఆ వాసనకి తినేయాలనిపిస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోస్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మా వీడియోస్ ఇంకా మీకు వస్తూ ఉంటాయి. చాలా బాగుంటుంది. మా అమ్మ కుకింగ్ బాగా చేస్తుంది. సమ్మర్ హాలిడేస్కి ఇక్కడికే వస్తాం, అప్పుడు రోజుకో వంట మీకు వీడియోస్ చూపిస్తూ ఉంటాము. అయిపోయింది ఫ్రెండ్స్, పచ్చడి నలిగిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకుందాం గిన్నెలోకి. వాసనకే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తిని మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. మా అమ్మ ఇప్పుడు వేడి వేడి అన్నం తీసుకొచ్చింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా royyapattu karam వేసి పెట్టిద్ది చూడండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
నీకు నీకెంత పెట్టుకో వీడియో.
చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంది. మాటలు కూడా రావట్లేదు. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటాను. Okay, bye.